Hello my dear sweet family, welcome back to another vlog. ఇప్పుడైతే వేణుగోపాల స్వామి టెంపుల్కి వచ్చేసాము. టెంపుల్ వ్యూ అయితే చాలా బాగుంది సీరియస్గా. ఈ టెంపుల్ విశిష్టత ఏంటంటే హతిరాం బాబాజీ జీవ సమాధి అయింది పక్కన ఇక్కడే ఉంది. సో అందుకని టెంపుల్ ఫేమస్. అండ్ ఇక్కడ స్వయంగా వెలిసిన ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంటుంది. ఆ విగ్రహం దగ్గర మనం కాయిన్ పెట్టామనుకో అది అలాగే స్టిక్ ఆన్ అయిపోతుంది. అక్కడ కాయిన్ పెట్టి మొక్కుకుంటే ఏ కోరికలైనా తీరిపోతాయి అన్నమాట. సో అలాగని చెప్పేసి మేము ఈ టెంపుల్ విజిట్ చేద్దామని వచ్చేసాము. ఆర్చ్ దగ్గర నుండి టెంపుల్కి అయితే కొంచెం డిస్టెన్స్ ఉంటుంది. మ్యాక్సిమం మనకి ఇంటికి కావాల్సిన వస్తువులన్నీ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. బ్యాంగిల్స్ నుండి ఇంటీరియర్ వరకు అన్నీ అవైలబుల్గా ఉన్నాయి విత్ రీజనబుల్ కాస్ట్. చూడడానికైతే అన్నీ కొనాలనిపిస్తుంది, ఎంత బాగున్నాయి. కొన్ని అయితే క్యూట్ ఐటమ్స్ ఉన్నాయి. బడ్జెట్ ఫ్రెండ్లీ షాపింగ్ చేయొచ్చు ఇక్కడైతే సీరియస్గా. వుడెన్ మెటీరియల్స్ చేసినవి అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఫైనల్గా అయితే టెంపుల్కి రీచ్ అయిపోయాము. ఇక్కడికి వచ్చేసి క్యూలో నిల్చోవాలన్నమాట. సో మేమందరం కలిసి ఇక్కడ దర్శనాని కోసం అని వెళ్తున్నాము. ఇట్స్ నియర్గా ఆఫ్టర్నూన్ అయిపోయింది టైం ఇక్కడికి వచ్చేసరికి. సో అందుకని చెప్పేసి కొంచెం రష్ తక్కువగా ఉంది. ఈ టెంపుల్ అయితే కృష్ణయ్యది. ఈ ప్లేస్ కూడా మస్ట్ విజిట్ ప్లేసే. ఏ ప్లేస్కైనా దాని సొంతంగా దానికి ఒక విశిష్టతని ఉంటుంది. అందుకని చెప్పేసి ఏ టెంపుల్ మిస్ అవ్వకుండా అన్ని విజిట్ చేసి ఆ స్వామివారి ఆశీర్వాదాలు మనం అందుకోవాలి. అన్ని ప్లేసెస్ తిరిగి మేమైతే చాలా అలసిపోయాము. కొంచెం పేషెన్సీ కూడా ఉండాలనుకో తిరగాలంటే. కాకపోతే పిల్లల్ని వేసుకొని తిరగడం కొంచెం కష్టమైన పనే. ఇంకా తిరుమలలో చూడాల్సిన ప్లేసెస్ చాలా ఉన్నాయి, కానీ ఇంకా అసలు ఓపిక లేదు, అలసిపోయాం చాలా. అందుకని చెప్పేసి ఇది లాస్ట్ టెంపుల్ అని ఫిక్స్ అయిపోయాము. ఫైనల్గా అయితే స్వామివారి దర్శనం కోసం వెళ్ళిపోతున్నాము. మేమందరం అలసిపోయినా మా చిన్నుడు ఎనర్జీ మాత్రం అస్సలు తగ్గట్లేదు. చాలా చక్కగా దర్శనం అయితే అయిపోయింది. ఆ తర్వాత ఇక్కడ హతిరాం బాబాజీ జీవ సమాధి దగ్గరకు వచ్చేసాము. అక్కడైతే మన గోత్రనామాలతోటి వాళ్ళు పూజ అయితే చేస్తున్నారు. మేము ఊరుకుంటామా, మేమందరం కూడా మా గోత్రనామాలతోటి పూజ చేయించుకొని కానుకలు అయితే హుండీలో సమర్పించాము. ఆ తర్వాత షాపింగ్ అయితే చేయాలి కదా, మరి వెరైటీగా ఏమైనా తీసుకుందామని చెప్పేసి ఇక్కడ క్లాతింగ్ స్టోర్లోకి వచ్చాము. నేనైతే చిన్నోడికి పాపకి ఒక డ్రెస్సెస్ తీసుకున్నాను. అక్కడ చూపిస్తున్న డ్రెస్సే నేను తీసుకున్నది. ఇలా స్పెషల్గా ఏదైనా కాస్ట్యూమ్ తీసుకోవాలనేసి నాకు ఎప్పటి నుంచో ఉండేది, అది ఇప్పుడు పాసిబుల్ అయింది, అందుకని చెప్పేసి అది తీసుకున్నాను. మీరు ఎప్పుడైనా ఈ టెంపుల్కి వస్తే డిఫరెంట్గా ఏదైనా ఒకటి తీసుకుని వెళ్ళండి. And don't miss to like the video. And ఈ చాలా డిజైన్స్ ఉన్నాయి కానీ ఇవి మనకు తిరుపతిలో కూడా అవైలబుల్గా ఉంటాయి పైన తిరుమలలో, అందుకని చెప్పేసి అవి ట్రై చేయలేదు. డిఫరెంట్గా ఉండిద్దని హోమ్కి తీసుకున్నాను. ఎలా ఉందో మీరే కామెంట్ చేయండి. And thank you so much for watching the video.